దుర్ఘటన జరిగి అక్కడ పోలీస్ వాళ్ళు కాల్చి చంపారన్న వార్త చాలా లేటుగా మనకు తెలిసింది. ఆ కుటుంబ సభ్యులు చాలా బాధతో ఉంటే పరామర్శించడానికి నేను, గౌరవ ఎంపీ గారు శ్రీమతి డికే అరుణ గారు కూడా వచ్చినాం. ఈ వార్త తెలియగానే సెక్రటేరియట్లో పోయి అక్కడి నుంచి ఎంబసీని కాంటాక్ట్ చేయడం జరిగింది. అలాగే ఎంపీ గారికి వర్తమానం పంపితే వారు ఎక్స్టర్నల్ అఫైర్స్ మినిస్టర్ తోటి, అక్కడ ఉన్న అధికారులతోటి మాట్లాడి విషయం కనుక్కునే ప్రయత్నం చేసిండ్రు. తర్వాత తొందరగా ఆ పార్థివ శరీరాన్ని అప్పగించి తొందరగా ఇండియాకు తీసుకురావాలన్న కృషి కూడా వారు చేస్తూ ఉన్నారు. ఈరోజు మేమిద్దరం కలిసి బాధితులను పరామర్శ చేయడానికి, వారి తల్లిదండ్రులను పరామర్శ చేయడానికి వచ్చినాం. రేపు ఢిల్లీలో వారు వెళ్తూ ఉన్నారు. అక్కడ ఎక్స్టర్నల్ అఫైర్స్ మినిస్ట్రీలో ఉన్న ఆఫీషియల్స్ తోటి కూడా మీటింగ్ చేసి అసలు ఎందుకు ఈ కారణం అయ్యింది, ఎందుకు ఈ కాల్పులు జరిగినాయి, దాంట్లో ఇంత క్రూరంగా చంపాల్సిన అవసరం అక్కడ పోలీసులకు ఎందుకు వచ్చింది, లేదా అబ్బాయి ఏమన్నా చేశాడా, లేకుంటే ఇదేమన్నా కుట్ర ప్రకారం జరిగిందా, పూర్తిగా వివరాలు కనుక్కోమని చెప్పి ఆ చనిపోయిన వ్యక్తి తల్లిదండ్రులు ఎంపీ గారిని రిక్వెస్ట్ చేయడం జరిగింది. మేము కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఖచ్చితంగా దీని వెనుక ఉన్న కారణం ఏంటిది అనేది కూడా ఆ తల్లిదండ్రులకు చెప్పాల్సిన బాధ్యత మన మీద ఉంది. అలాగే ఆయన లింక్డ్ ఇన్ ప్రొఫైల్లో గతంలో ఆ అబ్బాయి రాసుకున్నాడు, నా మీద రేషియల్ డిస్క్రిమినేషన్ జరుగుతూ ఉంది, నన్ను టార్చర్ చేస్తూ ఉన్నారు, ఏదో వేజ్కి సంబంధించిన, అంటే జీతాలకు సంబంధించిన ఏదో ఫ్రాడ్ జరిగింది, దాని మీద నేను కంప్లైంట్ చేస్తూ ఉన్నా అని చెప్పి కూడా రాసుకున్నాడు. సో దీనంతా ఏదో తెలియని కోణాలు దీంట్లో ఉన్నట్టుగా అనిపిస్తూ ఉంది. కానీ నిజాయితీగా ఎంక్వైరీ చేసి నిజానిజాలు నిర్దేశన చేయాలి. దానికి మన భారత ప్రభుత్వ అధికారులు ఎక్కడైతే అక్కడ కౌన్సిల్ జనరల్ అక్కడ మన <clears throat> Srikar రెడ్డి గారు ఉన్నారు, వారితో కూడా మాట్లాడుతూ ఉన్నారు. సో మనకు అన్ని నిజాలు తెలుస్తాయి. అంతేకాకుండా బాడీని ఇండియాకు తీసుకురావడంలో ఇప్పుడు తల్లిదండ్రులు ఇప్పుడు బాధతో ఉన్నారు, వాళ్ళ ఖర్చును కూడా భరించలేరు. ఎందుకంటే ఉన్న ఒక్క కొడుకు, పెద్ద కొడుకు ఆర్జించే వ్యక్తే ఈరోజు చనిపోయి ఉన్నాడు. వీళ్ళు కూడా రిటైర్డ్ పర్సన్స్ వీళ్ళు. కాబట్టి ఆ ఖర్చు కూడా ప్రభుత్వమే భరించేటట్టుగా చేయమని చెప్పి మేము కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. మొత్తానికైతే ఆ కుటుంబానికి ఎనలేని బాధ. ఆ బాధ సమయంలో వాళ్ళకు అండగా మేము నిలబడతాం. నేను కానీ ఎంపీ గారు కానీ వారికి ఏ రకమైన సహాయ సహకారాలు అవసరం ఉన్నా దగ్గరుండి అవి పూర్తి చేయడానికి మా శాయశక్తులా ప్రయత్నం చేస్తాం.